Hi friends, welcome back to my channel. ఈరోజు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అమౌంట్ని అయితే WhatsApp ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. సో ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియోని అయితే మొత్తం పూర్తిగా అయితే చూసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనమైతే ఒక నెంబర్ని అయితే సేవ్ చేసుకోవాలన్నమాట. ఆ నెంబర్ని అయితే నేను డిస్క్రిప్షన్లో కింద అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ని అయితే మీరు సేవ్ అయితే చేసుకోండి ఫోన్లో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే పక్కన సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే WhatsAppని అయితే ఓపెన్ చేసుకోండి. WhatsApp ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని అయితే సేవ్ చేసి పెట్టుకొని ఆ నెంబర్కి అయితే హాయ్ అని పంపించండి. పంపించిన తర్వాత అయితే ఇలాగైతే వస్తుంది అనమాట. కొంచెం వెయిట్ చేస్తే సేవ్ అని ఎంచుకోండి అని అయితే చూపిస్తుంది కదా, దాన్ని అయితే ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ నేను ప్రెస్ చేస్తున్నట్లుగా. తర్వాత అయితే దయచేసి ఒక సేవ్ అని ఎంచుకోండి అని పై క్లిక్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ సివిల్ సప్లై సేవలు అని ఉంది కదా, దానిపై అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సివిల్ సప్లై సేవల్లో దీపం స్థితి అనే దానిపై అయితే ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఇలాగైతే కిందికి స్క్రోల్ చేస్తే రేషన్ కార్డ్ లేదా ఎల్పిజి నెంబర్ అని ఉంటుంది. ఎల్పిజి నెంబర్ మీకు ఉన్నట్లయితే ఎల్పిజి నెంబర్ ఇవ్వండి, లేదంటే రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వండి. నేనైతే ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. మీకు రేషన్ కార్డు ఉంటుంది కదా, ఆ నెంబర్ అయితే ఇవ్వండి. సో ఇలా ఇచ్చిన తర్వాత అయితే నిర్ధారించండి అనే దానిపై ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత అయితే ఇక్కడ మీకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, ration card number, consumer I D, లబ్ధిదారు అని ఫస్ట్ పేరైతే వస్తుందన్నమాట. అన్నీ అయితే ఇక్కడైతే సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ సెకండ్ అయితే మాకైతే పడినాయి అనమాట డబ్బులు, అమౌంట్ ఏ తేదీలో వేసారనేది కూడా చూపిస్తుంది ఇక్కడ. కన్జ్యూమర్ ఐడి, సబ్సిడీ ప్రారంభమైన తేదీ అన్నీ అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే WhatsApp ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.